వైసిపి అరాచక పాలనను అంతమొందించేందుకు అందరూ కదలి రావాలని టీడీపీ రాష్ట్ర ప్రధాన కార్యదర్శి బత్యాల చెంగల్రాయుడు పిలుపునిచ్చారు. అన్నమయ్య జిల్లా రాజంపేట తెలుగుదేశం పార్టీ కార్యాలయంలో నిర్వహించిన సమావేశంలో టీడీపీ ఇన్ఛార్జ్ బత్యాల చెంగల్రాయుడు మాట్లాడుతూ వైసీపీ అరాచక పాలనను అంతమొందించేందుకు, రాష్ట్రాన్ని సైకో జగన్ నుంచి కాపాడుకునేందుకు టీడీపీ రాష్ట్రంలోని ఇరవై రెండు పార్లమెంటు స్థానాల్లో ఈ నెల ఇరవై తొమ్మిది వరకు చేపట్టనున్న రా కదలిరా అనే కార్యక్రమానికి రాష్ట్రంలోని అన్ని వర్గాలకు చెందిన నాయకులు, మేధావులు భారీ ఎత్తున హాజరై ప్రజలను, ఓటర్లను చైతన్యవంతులు చేయాలని బత్యాల చెంగల్రాయుడు పిలుపునిచ్చారు.
ఎందుకు ఈ పిలుపునిచ్చారు? ఒకటి, సైకో పాలనలో రాష్ట్రంలో జరుగుతున్నటువంటి అరాచక, కిరాతక, పైశాచిక కృత్యాలన్నిటికీ అణగదొక్కేదానికి మినీ సైకోలు ఇసుకను, ల్యాండ్ను, శాండ్ను, మైన్ను, వైన్ను మింగేస్తున్నారు. థర్డ్ కేటగిరీ వాళ్ళు చేస్తున్నటువంటిది భూ కబ్జాలు చేస్తూ సామాన్యులు కూడా సూసైడ్ చేసుకునే విధంగా నిన్నలే మొన్న ఇసుకపల్లిలో ఒక సూసైడ్ చేసుకున్నటువంటి విషయం మీకు తెలిసిందే. ఇట్లా ఎంతోమంది చేసుకొని ఉన్నారు. వీటికన్నిటికీ విముక్తిని కల్పించాలంటే ఈ రాష్ట్రంలో అన్ని కులాలకు, సామాన్య కులాలకు ఇచ్చినటువంటి నిధులన్నింటినీ స్వాహా చేసేసి అభివృద్ధి కార్యక్రమం లేకుండా చేసేసారు. ముస్లింలకు రంజాన్ తోఫా ఉండింది, మిగతా వాళ్ళకందరికీ సంక్రాంతి తోఫా ఉంది, సంక్రాంతి కానుక ఉండింది. క్రిస్టియన్స్కు క్రిస్మస్ రోజున ఇస్తూ ఉన్నారు. ఈ క్రిస్టియన్స్కు ముస్లిమ్స్కు కూడా సంక్రాంతి రోజు కూడా కానుకలు ఇచ్చారు. ఇవన్నీ ఏమీ లేకుండా పోయినాయి. ఇదే భాగంలో రా కదిలిరా అనే బా ప్రోగ్రాంలో భాగంగా ఇరవై రెండు ఇరవై పార్లమెంటు స్థానాల్లో మన జాతీయ అధ్యక్షులు తిరగబోతున్నారు. ఈ నెల ఇరవై తొమ్మిది కల్లా అయిపోతారు. ఏమిటి సూపర్ సిక్స్ పథకాలను అనౌన్స్ చేశాం. జనసేన నాయకులు జనసేన నాయకులు పవన్ కళ్యాణ్ గారు, మన జాతీయ పార్టీ అధ్యక్షులు చంద్రబాబు నాయుడు గారు, ప్రజలు లోకేష్ బాబు గారు ఇచ్చినటువంటి సూపర్ సిక్స్ పథకాలు పద్దెనిమిది సంవత్సరాల నుండి అరవై యాభై తొమ్మిది సంవత్సరాల వరకు ఉన్నటువంటి ప్రతి ఒక్క వ్యక్తికి, మహిళకు నెలకు పదిహేను వందల రూపాయలు. అదేవిధంగా ఇంట్లో ఎంత మీ బిడ్డలు ఎంతమంది చదువుకుంటే వాళ్లకు సంవత్సరానికి పదిహేను వేల రూపాయల పరంగా తల్లి దీవెన కింద ఇచ్చేదానికి జరుగుతున్నది.